కొంతమందికి కుక్కతోక వంకర అంటూ పెద్దలు అంటూ ఉంటారు. కరెక్ట్ గా ఈ సామెత బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న దువ్వాడ మాధురికి సూట్ అవుతుందనే చెప్పాలి. ఈ విషయం పక్కన పెడితే తనూజ వాళ్ళ నాన్న అంటే భరణి వెళ్ళిపోయాడని చెప్పి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక ఇదే తరహాలో బాధపడుతుంటే దువ్వాడ మాధురి ఎక్కడికొచ్చి తనూజని ఓదార్చడం కాకుండా, తనూజ ఎందుకంత ఓవర్ చేస్తున్నావు, ఆయన నీ తోటి కంటెస్టెంటే కదా, అంతలా ఏడాల్సిన అవసరం ఏముంది, ప్రతిదానికి ఇంత ఓవర్ అయిపోకూడదు, ఇంతలా యాక్ట్ చేయకూడదు అంటూ పుండు మీద కారం జల్లితే ఎలా ఉంటుంది అలా మాట్లాడుతుంది దువ్వాడ మాధురి. కిందులో భాగంగా తనూజ కలగ చేసుకొని, మీకు ఎమోషన్స్ ఉండవని నాకు ఎప్పుడో తెలుసండి, కానీ మళ్ళీ నాకు ఇప్పుడు ఒకసారి అర్థమయ్యింది. అందరూ కావాలని చెప్పి మీరందరూ బాండింగ్తో ఉన్నారు, బాండింగ్తో ఉన్నారంటూ మమ్మల్ని విడగొట్టి ఈ వారం నన్ను మా నాన్నతో మాట్లాడనివ్వకుండా చేశారు. ఏది ఏమైనప్పటికీ టాప్ 5 కంటెస్టెంట్ ని మీ వల్లే బయటికి పంపించారు. నేను ఈ రోజు చెప్తున్నాను కదా, ఈ వారం మీ అందరికీ కూడా ఒక్కొక్కరికి సరదా తీర్చకపోతే నా పేరు తనూజానే కాదు అంటూ మంగమ్మ శపథం చేస్తుంది లైవ్ లో. అంతేకాకుండా మాధురి గారు మీరు డైరెక్ట్ గా నాతోనే పెట్టుకున్నారు కాబట్టి మీరు అలాగే ఏదైతే నా గురించి మాట్లాడారో పవన్ కళ్యాణ్ గురించి అన్నిట్లకి మీకు రేపటి నుంచి ప్రతిదీ చెప్పుకొస్తాను అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది దువ్వాడ మాధురికి. దీంతో మాధురి ఎందుకలా రెచ్చిపోతున్నావు, ఎవరి మీదో కోపం నా మీద చూపిస్తున్నావేంటంటూ తనూజానంటే ఎక్స్ట్రాలు వాగితే ఊరుకునేది లేదంటూ ఏలెత్తి ఏలెత్తి మరి వార్నింగ్ ఇచ్చింది దువ్వాడ మాధురికి. ఏది ఏమైనా సరే మాధురి తీరు అసలు జనాలకి నచ్చదనే చెప్పాలి. ఈవిడ ఈ వారం నామినేషన్ లోకి రావాలి, హారతిచ్చి బయటకు పంపాలి. మరి మీరేమంటారు? తనూజ ఓరం మాసు వార్నింగ్ ఇచ్చిన దువ్వాడ మాధురికి కరెక్ట్ గానే ఇచ్చిందా లేదనేది కమెంట్ చేయండి. మరి ఇదంతా కూడా ప్రస్తుతం లైవ్ లో చోటు చేసుకుంటుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.